అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SHGV lifestyle. ఈరోజు నా ఈ వీడియో ద్వారా జీవిత మకరందం అంటే ఏంటో తెలుసుకుందాం. శరీరం సుఖం కోరుతుంది, మనస్సు ఆనందం ఆశిస్తుంది. ఆరంకెల జీతం, విలాసవంతమైన నివాస భవనం ఉంటే చాలు, జీవితం ఆనందమయం అనిపిస్తుంది. డబ్బుతో శరీరానికి సుఖాన్ని, తద్వారా మనసుకు నచ్చిన వస్తు సముదాయాన్ని కొనగలం. అంతేకాని ఆనందాన్ని కాదు. సుఖ సంతోషాలతో గడపడానికి మనిషికి తగినంత ధనంతో పాటు తృప్తి, వ్యక్తుల మధ్య భావ సమన్వయం, సర్దుబాటు తత్వం ఉండాలి. తమ స్వభావాలకు అనుకూలంగా పరిస్థితులను, పరిసరాలను మలుచుకోవాలి. కుదరనప్పుడు వాటికి అనుకూలంగా స్వభావాన్ని మార్చుకోవాలి. నేడు చాలా కుటుంబాల్లో శాంతి లోపించడం కారణం ఈ సర్దుబాటు తత్వం లేకపోవడమే. తీయదనం అనేది చేతిలో పట్టుకొని కంటితో చూసే పదార్థం కాదు, నోట్లో పెట్టుకున్నప్పుడు కలిగే రసానుభూతి. అలాగే ఆనందం కూడా జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాల ద్వారా మనసు పొందే అనుభూతి. సహజంగా మనిషికి మంచి సంగీతం విన్నా, ప్రకృతి రమణీయతను కన్నా, మధురమైన పదార్థాన్ని రుచి చూసినా, సున్నితమైన వాటిని తాకినా, సుగంధాన్ని ఆస్వాదించినా ఆనందం కలుగుతుంది. పుస్తక పఠనం, సత్సంగత్యం వంటి సత్కాలక్షేపాలతో కొందరు, భావనాలోకంలో విహరిస్తూ మరికొందరు, భక్తి రసామృతంలో మునకలు వేస్తూ ఇంకొందరు, సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ కొందరు, ఎవరి అభిరుచికి తాహతకు తగ్గట్టు వారు ఆనందాన్ని పొందే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. దుఃఖమైన ఆనందమైన మనిషి మానసిక స్థితిపై ఆధారపడి ఉంటుంది. నిర్మల హృదయంతో పరిశీలిస్తే లోకంలో ప్రతీదీ ఆనందకారకమే. ఆనందపు లోతులు అనుభవించడం మనిషి విజ్ఞత, రసజ్ఞత, జీవన శైలి, మానసిక పరిణతి వంటి అంశాలపై ఆధారపడి ఉంటుంది. జీవితాన్ని ఆనందమయం చేసుకోవడం ఒక కళ, నేర్పు. ఆనందాన్ని ఇచ్చే వాటి కోసం వెతకడం కన్నా ఆనందం పొందగల గుణాన్ని అభివృద్ధి చేసుకోవడం మంచిది. ఆనందం పొందడం వేరు, ఆనందంగా ఉండడం వేరు. భోగి ఆనందం పొందుతాడు, యోగి ఆనందంగా ఉంటాడు. మొదటిది కర్మేంద్రియాలతో కేవలం బాహ్య వస్తువులపై, పరిసరాలపై ఆధారపడేది. రెండోది జ్ఞానంతో పొందేది. జ్ఞానులకు ఆత్మస్వరూపం, ఆనందం వేరువేరు కాదు. భగవంతుడు ఆనంద స్వరూపుడు. ఆయన సృష్టి ఆనందమయం. ప్రతి జీవాత్మ సహజ స్థితి ఆనందమే. ఆ ఆనందాన్ని పొందేందుకు జ్ఞానులు తపిస్తారు, సాధన చేస్తారు. అది భౌతిక అంశాలకు, సిరి సంపదలకు అతీతమైంది. ఆ జ్ఞానమే మోక్షం, మోక్షమే ఆనందం. చీమ నుండి ఏనుగు వరకు, మానవుల నుండి దేవతల వరకు ఎవరైనా కోరుకునేది ఆనందానుభవమే కదా. సుఖ సంతోషాలు జీవన కుసుమాలకి రంగులు.
సుగంధాలైతే ఆనందం మకరందం. మనిషి ఆ మకరందాన్ని మృదువుగా ఆస్వాదించే తుమ్మెద కావాలి. మీరేమంటారండి? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి, subscribe my channel, give me your support. Thank you for watching. Thank you so much.